నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ అక్రిడిటేషన్ కానివ్వండి, అలాగే నాక్ గుర్తింపు అనేది ప్రతి యూనివర్సిటీకి, ప్రతి ఇన్స్టిట్యూట్కి చాలా ముఖ్యం.
ఎస్.
సో దీనికి సంబంధించి ఆ, ఎలాంటి హార్డ్ వర్క్ చేస్తున్నారు ఆ గుర్తింపు కోసం? దీనికి ముందు మీరు ఆన్సర్ చెప్పే ముందు అసలు మీ ఎడ్యుకేషన్ గురించి, అలాగే మీ గురించి ఎక్స్ మాకు చెప్పండి.
ఓకే. నా పేరు అజయ్ కుమార్ రెడ్డి. నేను BTech Annamacharya Institute of Technology and సైన్సెస్లో complete చేశాను. అండ్ ఎంటెక్ ఫ్రమ్ ఆర్జిఎం సెట్ కాలేజీలో కంప్లీట్ చేశాను. And P H D from V I T Chennai campus నుంచి. ఆ, నేను ప్రస్తుతం ఇక్కడ ఐక్యూఏసీ కోఆర్డినేటర్గా క్యారీ చేస్తున్నాను వర్క్ని. నాక్, ఎన్బిఏ అక్రిటేషన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అంటే, మనకి మన స్టూ మన స్టూడెంట్స్ అబ్రాడ్కి వెళ్ళి ఏదైనా ఎంఎస్ చేయాలి, లేదంటే హైయర్ ఎడ్యుకేషన్ ఏదైనా క్యారీ చేయాలి అంటే, ప్రతి డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి ఎన్బిఏ అక్రిడేషన్ ఉందా లేదా అనేది వెరిఫై చేస్తారు. మనము ఇంకా ముఖ్యంగా తీసుకుంటే దుబాయ్ కానీ సౌదీ అరేబియా లాంటి కంట్రీస్లో ఏదైనా ఒక ఉద్యోగానికి అప్లై చేసినప్పుడు వాళ్ళకి ఎన్బిఏ అక్రిడేషన్ ఉందా లేదా, డిపార్ట్మెంట్ ఆ పీరియడ్లో వాళ్ళు చదివారా లేదా అని మాత్రమే చూస్తారు. అంత ఇంపార్టెంట్ మన ఈ ఎన్బిఏ కానీ నాక్ అక్రిడేషన్స్ అనేవి ఎంతో ప్రాముఖ్యత ప్లే చేస్తాయి. వీటన్నిటిని లుక్ లుక్ ఆఫ్టర్ చేసేదే ఐక్యూఏసీ. ఐక్యూఏసీ టీంలో ఇంకా నాకు ఆ, భాస్కర్ భాస్కర్ ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన వచ్చేసి ఎన్బిఏ అక్రిడేషన్ గురించి మొత్తం వర్క్స్ అంతా కూడా క్యారీ చేస్తారు. అలాగే నాకు సంబంధించినంత రవికిషోర్ గారు చూస్తూ ఉంటారు. వీళ్ళందరి కోఆర్డినేషన్తో మేము నిరంతరము ప్రతి ఆస్పెక్ట్, లైక్ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న అకాడమిక్ కావచ్చు, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ కావచ్చు, లేదంటే స్టూడెంట్స్ సంబంధించిన యాక్టివిటీస్ కావచ్చు, లేదంటే ఎనీ అదర్ ఫ్యాకల్టీ కంట్రిబ్యూషన్స్ కావచ్చు, లేదంటే ఫ్యాకల్టీ అప్రైజల్స్ సంబంధించిన కూడా, ఇవన్నీ కూడా నిరంతరము సమీక్షిస్తూ ఉంటాము. వాటి ద్వారానే మేము ప్ర అక్రిటేషన్స్కి అప్లై చేయడం కానీ, వాటి వాటి ద్వారా విశ్వవ్యాప్తంగా ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
సో ప్లేస్మెంట్స్ అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్.
ఉమ్.
సో ఈ మీరు గుర్తింపు నాక్ అండ్ ఎన్బిఏ గుర్తింపు కా మాత్రమే కాదు, అండ్ ప్లేస్మెంట్స్ విషయంలో కూడా విద్యార్థులకు మీరు భరోసా ఇవ్వాలి.
అవును.
సో ఆ భరోసా ఇస్తేనే వాళ్ళు తీసుకున్న ప్రోగ్రామ్కి సంబంధించి వాళ్ళు ఒక న్యాయం జరిగింది, మేము నేర్చుకున్నందుకు, అది కూడా అన్నమాచార్య యూనివర్సిటీలో మేము చదువుకున్నందుకు ఒక గుర్తింపు మాకు వచ్చింది అని బయటికి వెళ్ళి గొప్పగా చెప్పుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే వేరే స్టూడెంట్స్కి కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసే అవకాశం ఉంటుంది.
ఎక్స్ప్లోర్ చేస్తున్నాను.
సో దానికి సంబంధించి మీరు ఏం చేస్తున్నారు?
Placement activities point of view, already training and placement officer వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అనేది కంటిన్యూగా రైట్ ఫ్రమ్ సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళు క్యారీ చేస్తుంటారు. Apart from that, I Q A C look after outcomes. అంటే స్టూడెంట్స్ ఏ డైరెక్షన్లో ఎలాంటి అవుట్కమ్స్ అచీవ్ చేస్తున్నారు, నిజంగా మనకు ప్లేస్మెంట్ లెవెల్కి తగ్గట్టుగా ట్రైన్ అప్ అవుతున్నారా లేదా, లేదంటే technical knowledge point of view మేము వాల్యూ యాడెడ్ కోర్సెస్ అని అపార్ట్ ఫ్రమ్ ఏదైతే వాళ్ళు మన బీటెక్ చదువుతున్నారో అది కాకుండా value added courses to enrich the curriculum, అలాగే to enrich enrich the knowledge, ఈ వాల్యూ యాడెడ్ కోర్సెస్ని కంటిన్యూస్గా చెప్తున్నామా లేదా అనేది చూస్తూ ఉంటాం. So that technical point of view వాళ్ళు నాలెడ్జ్ని గెయిన్ చేస్తారు. ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేస్తారో అది క్యాంపస్ ప్లేస్మెంట్ అప్పుడు ఎంతో దోహదపడుతుంది. ఎందుకంటే ఏది ఏ విద్యార్థి అయినా కూడా యాప్టిట్యూడ్ టెస్ట్ రాసి క్వాలిఫై అయ్యి నెక్స్ట్ స్టేజ్ ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా technical ఆస్పెక్ట్స్ మీదనే ఉంటుంది. సో వైడ్ స్కోప్ ఎప్పుడైతే ఇస్తామో, సబ్జెక్ట్ నాలెడ్జ్ కావచ్చు ఏదైనా, వాటి ద్వారా స్టూడెంట్స్ ఎక్కువగా ప్లేస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ విధంగా మేము ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్కి ఇక్కడికి వచ్చి జాయిన్ అయితే ప్లేస్మెంట్ ఎక్కువ ఆపర్చునిటీస్ ఉండేదానికి స్కోప్ ఉంటుంది.
అండ్ సార్, ప్లేస్మెంట్స్ అంటే ఒక పెద్ద పెద్ద కంపెనీస్ అండ్ ఇండస్ట్రీస్తో టైఅప్ అవ్వాలి.
ఉమ్. Hmm.
సో టైఅప్ అయితేనే వాళ్ళకి ఒక మంచి గోల్ అనేది, ఏది ఏ గోల్తో, ఏ ఆశయాలతో మనకి ఇక్కడ కాలేజీలోకి వచ్చారో అది నెరవేరుతుంది.
ఉమ్.
సో ఏ ఇండస్ట్రీస్తో, కంపెనీస్తో మీరు టైఅప్ అయ్యారు?
మనము ఫారిన్ ఎస్పెషల్లీ యూనివర్సిటీ లెవెల్గా మనం ఉన్నాం కనుక మనం M M O U with foreign universities like R W T H H university ఒకటి చేస్తున్నాము, పెన్ స్టేట్ యూనివర్సిటీ అని ఒకటి, then Wisconsin university. వీటితో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మనకి. ఆ తర్వాత స్టూడెంట్స్ ఏదైనా ఒక స్పెసిఫిక్ కోర్స్ లైక్ డిగ్రీ, ఒక మేజర్ డిగ్రీ తీసుకున్న దానికి కొ- ఒక సంవత్సరం ఇక్కడ, ఇంకో సంవత్సరం అక్కడ, అలా క్యారీ చేసిన కూడా మనకు అలాంటి ఆపర్చునిటీస్ మనం ఇక్కడ ఇస్తున్నాం మన universities.
And thank you so much sir. And Annamacharya యూనివర్సిటీకి సంబంధించి ఆ, దాని గుర్తింపు కోసం, NAAC గుర్తింపు, ఎన్బిఏ గుర్తింపు కోసం ఎంతో కృషి చేస్తున్నారు మీ ముగ్గురి ఆధ్వర్యంలో కూడా. అండ్ మీకు ఇంకా మరింత మంచి భవిష్యత్తు ఉండాలి, ఇంకా అన్నమాచార్య యూనివర్సిటీకి సంబంధించి ఇంకా మరింతగా కృషి చేయాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
నమస్తే.